నమస్తే అండి, నేను మీ Divya. Welcome back to Vizag secret flavours. ఎప్పుడు ఫ్రెంచ్ ఫ్రైసే కాకుండా ఇలా ఎగ్స్తో ఒక్కసారి ఫ్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తాయండి, అంత రుచిగా ఉంటాయి. ఇవి స్టార్టర్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటాయండి. మరి ఎగ్ ఫ్రైస్ చేసుకోవడానికి ముందుగా కళాయిలో ఆవిరి రావడానికి సరిపడేంత నీళ్లు వేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఎగ్ ఫ్రైస్ కోసం ఇక్కడ నేను 3 ఎగ్స్ని వాడుతున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లోని ఈ 3 ఎగ్స్కి సరిపడేంత ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసి ఈ 3 ఎగ్స్ని కూడా అందులో వేసి 5 to 6 minutes బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్కి లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని బీట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి వేసి కళాయిలో నీళ్లు వేసి ఉంచుకున్నాం కదా ఆవిరి రావడం కోసం, అందులో ఈ బౌల్ని పెట్టి మూత పెట్టి 5 to 6 minutes ఉంచుకోవాలి. నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా చెక్ చేసి నైఫ్ నీట్గా ఎగ్స్ ఏమీ అంటుకోకుండా వచ్చేస్తుంది అంటే స్టవ్ ఆఫ్ చేసి ఎగ్స్ బయటకు తీసి ఎగ్స్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అంచుల నుండి ఇలా నీట్గా తీసి ఒక ప్లేట్లో వేసుకొని దీన్ని ఇప్పుడు French fries షేప్ వచ్చినట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్లేట్లో 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 1 స్పూన్ మైదా వేసి పిండికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసి పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రైస్ కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, వాటిని ఇందులో వేసుకొని పిండి బాగా పట్టినట్టు కలుపుకొని ఇప్పుడు మరో ప్లేట్లో వేసి ఒకసారి ఇలా చేసుకుంటే పిండి ఎక్స్ట్రా ఏదైతే అంటుకొని ఉందో ఫ్రైస్కి అది వదిలేస్తుంది. వీటిని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే ఎగ్ ఫ్రైస్ రెడీ అండి. వీటిని ఇప్పుడు మీకు నచ్చిన టమాటో సాస్, మయోనైస్ లేదా వేరే డిప్స్ ఏవైనా నచ్చితే వాటితో ఎంచక్కా ఎంజాయ్ చేయొచ్చండి. మరి నేను చూపించే ఈ egg fries recipe మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్స్లో కూడా తప్పకుండా తెలియజేయండి.